Andhra Pradesh మాజీ ముఖ్యమంత్రి ysrcpparty అధినేత జగన్మోహన్ రెడ్డి గారు ఫిబ్రవరి 4వ తేదీన బుధవారం రోజున గుంటూరు పర్యటనకు రాబోతున్నారు. జగన్మోహన్ రెడ్డి గారు ప్రస్తుతం చాలా ఆగ్రహంగా ఉన్నారు. తెలుగుదేశం పార్టీకి సంబంధించిన దాడులు, ఏకంగా అరెస్టులు, ఏకంగా ఇంట్లోకి వెళ్ళి నిప్పు పెట్టే కార్యక్రమాలు చేయడము, వాహనాలను దగ్ధం చేయడము, ఆటవిక పరిపాలనకు ఒక పర్ఫెక్ట్గా జంగిల్ రాజుకు నిదర్శనం అంటూ ఇటీవల ఓ పోస్టు పెట్టిన జగన్మోహన్ రెడ్డి గారి ఇక రంగంలోకి, అసలు సినిమాలోకి తాను కూడా రాబోతున్నట్టుగా సమాచారం అందుతోంది. మరి ఇక్కడ andhra pradesh పోలీసులు మరి అతనిపై ఏమైనా అదే జగన్మోహన్ రెడ్డి గారిని అడ్డుకుంటారా, చూడాల్సిన అవసరం లేదానికి ఏదైనా ఇబ్బంది పెడతారా, లేదంటే భయపడి వదిలేస్తారా? ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు వస్తున్నారంటేనే ప్రజాదరణ విపరీతంగా రోడ్ల మీదకి వచ్చేస్తుంది. జై జగన్ అంటూ నినాదం మళ్ళీ హోరెత్తుతోంది. భారీ సంఖ్యలో జనాలు వస్తారు, ఎవరు పిలవాల్సిన పని లేదు, కానీ జనాలే వచ్చేస్తారు. అయితే ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారి పర్యటనపై ఇప్పుడు ఆసక్తికరంగా అందరూ చూపు మారింది. ఫస్ట్ టీడీపీ గుండాల చేతిలో దాడులకు, భయభ్రాంతులకు గురి కావద్దు అని ధైర్యం చెప్పిన జగన్మోహన్ రెడ్డి గారు ఈ సీనియర్ నేత, మాజీ మంత్రి, పార్టీకి గుంటూరు జిల్లాకు సంబంధించిన అధ్యక్షుడుగా ఉన్న అంబటి రాంబాబు కుటుంబాన్ని ముందు పరామర్శిస్తారు, ఓదారుస్తారు. టీడీపీ గూండాలు అంబటి నివాసంపై దాడి చేసి ఆయన్ను కుటుంబ సభ్యులను హత్య చేయాలని ప్రయత్నం చేసిన సంగతి చూసాం కదా. అక్కడికి వెళ్ళి పరామర్శిస్తారు. ఆ తర్వాత రాజమండ్రి సెంట్రల్ జైలుకి కూడా వెళ్ళి నేరుగా అంబటి రాంబాబుతో కూడా ధైర్యం చెప్పి వచ్చే అవసరం ఉందని తెలుస్తుంది. ఆ తర్వాత 6వ తారీఖున మహబూబ్ అంటే విజయవాడకు సంబంధించి జోగి రమేష్ గారి ఇంటికి కూడా జగన్మోహన్ రెడ్డి గారు వెళ్ళబోతున్నారు. జోగి రమేష్ బీసీ నాయకుడిగా ఒక బలహీన నాయకుడిని నన్ను చూసుకొని నన్ను నాపై ఇట్లా చేస్తారా అంటూ ఇటీవల జోగి రమేష్ మాట్లాడిన తీరు, జోగి రమేష్ ఇంటికి ఏకంగా బాంబులు, పెట్రోల్ బాంబులు విసిరిన తీరు అంతా కూడా సోషల్ మీడియా వేదికగా చూసాం. ఆ దాడిని చాలా తీవ్రంగా ఖండించిన జగన్మోహన్ రెడ్డి గారు ఆగ్రహంతో ఉన్నారు. ఆయన వద్దకు కూడా వెళ్తున్నారు, అక్కడికి కూడా వెళ్తారు. అక్కడికి కూడా వెళ్ళి నేరుగా ఆయన పరామర్శించి అక్కడ కూడా మాట్లాడతారు. చివరికి అంబటి ఇంటిపై టీడీపీ గుండాలు దాడికి ప్రయత్నించడం, ఆ విషయంపై జగన్మోహన్ రెడ్డి గారు అడ్రస్ చేస్తారు మీడియా ముఖంగా. ఇదే సమయంలో అంబటి రాంబాబుతో జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడతారు. అయితే ఆ తర్వాత అనూహ్య పరిణామాలు చోటు చేసుకుంటున్నాయి. రాత్రిపూట పోలీసులు, ఇటీవల కాలంలో రాత్రిపూట పోలీసులు ఆయన్ను కొట్టినట్టుగా ముఖ్యమంత్రి దుర్భాషలు ఆడారన్న కేసులో మెజిస్ట్రేట్ 14 రోజుల రిమాండ్ విధించడంతో పాటు రాజమహేంద్రవరం జైలుకు తరలించారు. అయితే ఈ ఘటనపై chandrababu ప్రభుత్వం చేస్తున్న తీరుపై జగన్మోహన్ రెడ్డి గారు చాలా సీరియస్గా ఉన్నారు. ఆ ఒక మనిషిని చంపేస్తారా, ఒక మనిషిని అన్యాయంగా కొడతారా, అది మాజీ మంత్రిగా ఉన్న వ్యక్తిని టచ్ చేయడం ఏంటి అంటూ కూడా జగన్మోహన్ రెడ్డి గారు చాలా సీరియస్గా ఉన్నారు. రాబోయే కార్యక్రమంలో పరిణామాలు చాలా తీవ్రంగా పెంచేదానికి, మారేదానికి కూడా ఆస్కారం కనబడుతూ తీరును. ఇటీవల అంబటి పెద్ద కుమార్తె మీడియా ముఖంగా నిన్న మాట్లాడారు. మౌనిక గారు చాలా ప్రశ్నల వర్షం కురిపించారు. ఆమె చాలా హూందాగా మాట్లాడారు. ఆమె ఎలాంటి రాజకీయ అనుభవం లేకపోయినప్పటికీ కూడా మీడియా ముందు తొలిసారి తాను మాట్లాడుతున్న తీరు అలా లేదు. చాలా అవగాహన రహితంతో ఎక్కడ ఏం మాట్లాడాలో అదే మాట్లాడుతూ ఆమె చాలా చక్కగా ప్రశ్నల వర్షం కురిపించింది.
ఇక అంబటి రాంబాబు గారు జైల్లో 14 రోజులు ఉన్నారంటే బహుశా ఫిబ్రవరి 14, 15 దాకా కూడా ఆయనకు మళ్ళీ రిమాండ్కు సంబంధించిన డేట్స్ ఉన్నాయి. అప్పటి వరకు కూడా బెయిల్కు ప్రయత్నాలు చేస్తున్నారు, హైకోర్టు దాకా పోతున్నారు. ఏదేమైనప్పటికీ కూడా ఒక వైసీపీలో ఒక ఆత్మస్థైర్యం కోల్పోతున్న నేపథ్యంలో జగన్మోహన్ రెడ్డి గారు నేరుగా రంగంలోకి దిగడం, తానే స్వయంగా విజయవాడకు రావడం, గుంటూరు పర్యటన చేయడం, అంబటి రాంబాబు గారు ఇల్లును చూడడం, ఆ తర్వాత కుటుంబంతో ధైర్యంగా ఆయన కుటుంబంతో కూర్చొని మాట్లాడడం, ప్రెస్ మీట్ పెట్టి గట్టిగానే అనడం, ఈసారి చాలా హుందాగానే ఉంటుంది, మామూలుగా ఉండదు అనే సమాచారం వస్తుంది. ఇంకా ఈ తర్వాత జోగి రమేష్ అసలు ఏం అనని దానికి అనవసరంగా ఆయన ఇంటిపైకి దాడికి చేసేశారు. పెట్రోల్ బాంబులు విసిరే విధానం కానీ, మంటలు సృష్టించట, ఇంట్లో మనుషులు ఉంటే చనిపోతే ఏంటి అంటే ఏదైనా జరగచ్చా, ఏదైనా చేస్తామా అనే ధోరణి చూస్తున్న తీరు భయాందోళన కలిగిస్తున్న విధానం బాధాకరం. ఏదేమైనప్పటికీ వీటికి అన్నిటికీ త్వరలో చెక్ పెడతాము. అధికారం అన్నది శాశ్వతం కాదు. అధికారంలో ఉన్నప్పుడు ఇవన్నీ చేస్తుంటారు, కానీ వన్స్ అధికారం మారినప్పుడు మరి మీ పరిస్థితి ఏమిటో అనేది కూడా గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉందని జగన్మోహన్ రెడ్డి గారు ఇక్కడ గుర్తు చేస్తూ అడుగులు ముందుకు వేసే కార్యక్రమం చేయబోతున్నారు. ఈ వీడియో నచ్చితే లైక్ కొట్టి షేర్ చేయండి.